Welcome to RK Kanna Creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో బిగ్ అండ్ హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పెద్ద సైజు గిత్తలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి ఈ యొక్క గిత్తల రేట్ ఏంది, మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి వీటి పనితనం ఏ విధంగా ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మరి రైతులు చూస్తున్నట్టయితే ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైతు మనకి ఇక్కడ వీటిని నడిపించి కూడా చూపించడం జరిగింది. మరి ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
కోడుమూరు నుంచి వచ్చినాం సార్.
కోడుమూరు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం పేరు అన్న మీ పేరు?
నరసింహులు.
నరసింహులు. మరి ఈ పందాలు అన్నీ మామూలుగా సేద్యంలోనే?
పందాలవి.
పందాలవే.
బండ.
ఎప్పటి వరకు ఆడినాయి పందాలు?
పాల పండ అన్నాయి సరే కేటగిరీ కానీ నెక్స్ట్.
కేటగిరీ పనికి వస్తాయి. సైజులు ఏముంటాయి?
పనికి
సైజులు?
సైజులు వచ్చేసాయి.
ఇంచుమించు సైజు అయితే పర్టికులర్గా తెలియదని చెప్తున్నారు. మామూలుగా రేట్ ఏం చెప్తున్నారన్న?
3.5.
3.5, 3,50,000గా చెప్తున్నారు. 3,50,000. ఒకసారి నెంబర్ చెప్పండి.
90 52 90 30 42.
90 52 90 30 42. ఏడికి రావచ్చు ఫైనల్గా?
కోడుమూరు ఇది.
రేటు?
3.10.
3.10కి వస్తాయి ఇంచుమించు. Okay, right.